సార్ నమస్తే, మీ పేరు?
నా పేరు చిలకల వెంకటరాంపుల్లయ్య.
ఎక్కడ సార్ మీది?
రాయలసీమ నుంచి వచ్చినాము, నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ తాలూకా.
ఎలా ఉంది అసలు రైతు పరంగా ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ విధమైన న్యాయం చేస్తారంట రైతులకు?
రైతులకు కూటమి ప్రభుత్వం అని కాదు, మా నందమూరి తారక రామారావు గారు స్టార్టింగ్ నుంచి శ్రీశైలం ప్రాజెక్టులో శ్రీశైలం ప్రాజెక్టును రామారావు టైంలోనే స్టార్ట్ చేసినది, పోతిరెడ్డిపాడు స్టార్టింగ్ చేసినది అదే, వెలుగోడు చేసినది అదే, అవుకు రిజర్వాయరు, వెలుగోడు అలగనూరు రిజర్వాయరు. రాయలసీమలో అభివృద్ధి జరిగింది చేసినారంటే మా గవర్నమెంట్లో మా టీడీపీ మా నాయకులు చేసినారు. ఏం చేసినాడు? అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకోకపోతే దిక్కులేదు, ఊర్లు ఊర్లు, సొంత జిల్లా పక్క ఊరు. ఏం చేసినాడు? ఈరోజు 874 అడుగులు శ్రీశైలంలో ఉన్నాయి, సమృద్ధిగా నీళ్లు ఉన్నాయి, సమృద్ధిగా నీళ్లు ఉన్నాయి. మా కేసీ కెనాల్లో, కేసీ కెనాల్ చివరాయకట్టులో ఆళ్లగడ్డ తాలూకు ఉంది. ఈరోజు 6 అడుగులు ఉంది నా లాకులో. నిన్న మేము పరిశీలించి మా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో, మా అఖిలమ్మ గారి ఆధ్వర్యంలో పరిశీలించి ఆల్రెడీ స్టేట్మెంట్ కూడా ఇచ్చినాం. సస్యశ్యామలంగా ఉన్నాయి, మాకు ఎలాంటి ఇబ్బంది లేదు. పోతిరెడ్డిపాడు, మల్యాల, ముచ్చుమర్రి లిఫ్టులు కూడా పెట్టినాడు డౌన్ అయితే సస్యశ్యామలంగా వాడుతుంది.
అంటే రాయలసీమలకు నీళ్ళు అందించిందే జగన్మోహన్ రెడ్డి, వైఎస్ రాజశేఖర రెడ్డి అని అంటున్నారు.
ఎప్పుడు అందించినాడు? అసలు పెట్టినది ఎవరు? దానికి పునాది ఎవరు? నందమూరి తారక రామారావు. దాన్ని కొనసాగించినది ఎవరు? మా చంద్రబాబు నాయుడు. ఎవరు చేసినది? మళ్ళా పునాది దానికి ఇలా కేసీ కెనాల్ లైనింగు, తెలుగుగంగ లైనింగు ఎన్ని చేసినాడు, ఎన్ని పనులు జరిగినాయి, మచ్చుగా చేసినాం మా గవర్నమెంట్లో. ఏం చేసినాడు ఆయన? అప్పుడు బడ్జెట్లో ఎంత, ఈ బడ్జెట్లో ఎంత, గిట్ట 2 ఏళ్ళకు 3,000 చిల్లర పెట్టినాడు మా నాయకుడు. అతను ఎంత పెట్టినాడు? 5 ఏళ్ళకు కలిసి 12 కోట్లు, 12 చిల్లర పెట్టినాడు. మాకు ఆయనకి ఎంత తేడా ఉంది? 2 సంవత్సరాల కింద, 5 సంవత్సరాల కింద.
అంటే
ఇంకా బ్యాగ్ తీసుకుంటే ఇంకా చాలా ఉంది డబ్బులు.
మరి ముఖ్యంగా నెల్లూరు ప్రాంతానికి సంబంధించిన మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్ మాట్లాడుతూ పోలీసు వ్యవస్థను పక్కన పెట్టి టీడీపీ వాళ్ళు వైసీపీ వాళ్ళు తేల్చుకుందాం రండి అని చెప్పేసి సవాళ్ళు విసరడాన్ని ఒక రైతుకి ఎంతవరకు సమర్థిస్తారు?
ఏమిదేం గుండాల రాజామా, నేను అనిల్ కుమార్ యాదవ్ వర్గాన్ని, దానికి సంబంధం లే. ఈడ పార్టీ ఒక సిస్టమ్ ఉంటుంది, ఒక పద్ధతి ఉంటుంది. మా నాయకుడు క్రమశిక్షణ, సిస్టము, పద్ధతి ఉంది. నువ్వు రాజకీయంగా పోరాడు, పొలిటికల్గా పోరాడు, ఏం తెలుసుకొని మనం గుండాలమా? యుద్ధం చేయనీకి ఏమన్నా కత్తులు తీసుకొని తిరగాలన్నా రాయలసీమ అని? అది కాదు నాయన, మనం అభివృద్ధి చేయాలా, ప్రజల మన్నన పొందాలా. మా నాయకుని సిస్టమ్ అది. ప్రజలు అందుకే ఈడ్చి కొట్టినారు. ఇంకా మళ్ళీ అదే పని చేస్తామంటే మళ్ళీ ఈసారి కాలేజీ తీసుకుంటారు.
మరి వడ్డీతో సహా చెల్లిస్తామంటున్నారు జగన్మోహన్ రెడ్డి.
అందరం మేము వడ్డీతో సహా మేము ఫ్యాక్షనిస్టులమే, మేము కూడా వడ్డీ సహా మచ్చుగా చెల్లించినాం. చెల్లించి చెల్లించి నష్టపోయినాం. మారాల, మారి డెవలప్మెంట్ దృష్టి పెడితే రాష్ట్రం బాగుపడుతుంది, పార్టీ బాగుపడుతుంది, మనం బాగుపడతాం, మన ప్రజలు బాగుపడతారు. ఈ సిస్టంలో పోవాలి కానీ కత్తులు బొత్తులు అందరికీ ఉంటాయి. అన్నీ చూసి చూసి తెల్లంటికలు వచ్చినాయి, కలర్ వేసుకున్నాం, ఏం లేదు.
మరి 2027లో పాదయాత్ర చేస్తానంటున్నారు కదా.
ఓ ఏం చేస్తాడు మా నాయకుడు? లోకేష్ ఎప్పుడో చేసినాడు, మా నాయకుడు ఎప్పుడో చేసినాడు. మా నాయకుడు భవిష్యత్తు సీఎం, మా నాయకునికి మంచి భవిష్యత్తు ఉంది, మంచి యూత్ లీడరు, కార్యకర్తలకు ఏం కావాలంటే అది చేస్తున్నాడు, డైరెక్ట్ డీలింగ్ పెట్టుకున్నాడు. మా తాలూకా
ఎంత చేసినా గెలవరంటారేంటి జగన్మోహన్ రెడ్డి?
ఏం చేసినా గెలవాడు. ఏంది ముద్దులు పెట్టడానికే? అట ఉత్తుతో ముద్దులు అందరూ పెడతాడు. యా కార్యకర్తకి ఏమి ఇచ్చినాడు? నిన్న మా దాంట్లో యాక్సిడెంట్లు అయితే మా ఊర్లో యాక్సిడెంట్ అయింది, బస్సు ప్రమాదం. మీరు టీవీలో చూసింటారు, స్టేట్ వైడ్ సిరివెల్లమేట దగ్గర. పార్టీ సభ్యత్వాలు ఉన్నాయి, 5 లక్షలు ఇన్సూరెన్స్ వచ్చింది. ఎవడు సాయం చేస్తాడు? మా ఎమ్మెల్యే గారి దృష్టికి వస్తే ఇమీడియట్గా వచ్చి పరామర్శించి వ్యక్తిగత సాయం చేసింది. పార్టీ నుంచి కూడా మళ్ళీ సాయం చేస్తానని ఆమె ఇచ్చింది, సొంతం ఇచ్చింది మా లీడరు, మా నాయకురాలు భూమా అఖిలమ్మ, మా
మనిషికి 50,000 ఇచ్చింది సొంతం.
ఎలా ఉందండి ఆవిడ పరిపాలన ఎలా ఉంది అక్కడ?
నాయకుడి కూతురు. బ్రహ్మాండంగా ఉంది, బాగా చేస్తుంది. సూపర్ 6 అమలైనాయి, ఇంకా 1-2 ఉన్నాయి.
ఇంకా ఉన్నాయి
ఆర్థిక సమస్యలతో మా నాయకుడు స్టెప్ బై స్టెప్ అమలు చేస్తాడు. ప్రజలు సమృద్ధిగా ఉన్నారు, సమృద్ధిగా నీళ్లు ఉన్నాయి. మేము రెండో పంట కూడా వేసినాం. మాకు ప్యాడీ కేసీ కెనాల్ పడింది, మాది ప్యాడీ సమృద్ధిగా పండుతుంది, ఏమి ఇబ్బంది లేదు.
ప్రస్తుతం ఉన్న జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు గారి పనితీరు ఎలా ఉంది?
నిమ్మల రామనాయుడు ఒక కార్యకర్తగా పనిచేస్తున్నాడు. మా మినిస్టరు, ఆయన మినిస్టర్ కాదు, మా
మినిస్టర్ అని కాదు ఆయన,
మా ఏరియాకి వచ్చి మా ఏరియాలో కూడా మా ఆళ్ళగడ్డ ఏ
లీడరు. మా లీడర్ మా ఏరియాలో తిరిగినాడు. కార్యకర్తలు ఫోన్ చేసినా చేస్తాడు, డీసీలు ఫోన్ చేసినా చేస్తాడు, మా ఏటోళ్ళని ఫోన్ చేసి ఆయన మా లీడర్ మా లెక్క ఉంటాడు.
మంత్రి అనేది ఏం లేదు, మామూలు
ఆయన మాట్లాడతాడు, చేస్తాడు, సమస్య స్పందించాడు.
మంత్రి కాకుండా వచ్చి ఒక కార్యకర్తగా పనిచేసి ఏం సమస్యలు
నిన్న మాట్లాడితే 5 టీఎంసీలు పర్మిషన్ ఇచ్చినాడు. కొంత నందికొట్కూరు ఏరియాలో కొంచెం శ్రీ పోయి తుంగభద్ర షట్టర్లు దించడంలో వాళ్ళకి అందదు, 0 నుంచి 150 వరకు. వాళ్ళకు అప్పటికప్పుడు సీఎం సార్తో మాట్లాడి నీళ్ళు 5 టీఎంసీలు కేటాయించినాడు శ్రీశైలంలో నుంచి.
కంప్లైంట్ ఇచ్చాం, కంప్లైంట్ ఇచ్చి చేసి పెట్టారు.
లిఫ్ట్ ద్వారా పని జరుపుతున్నాం, ఇంకా ఏం తక్కువ అవుతుంది?
గతంలో ఇలా సాగునీటి సంఘాల నాయకులతో గతంలో ఉన్న మంత్రులు కానీ ముఖ్యమంత్రి కానీ ఏమైనా మీటింగ్ ఏర్పాటు చేసి మాట్లాడడం జరిగింది ఎప్పుడన్నా?
మీటింగ్ అంటే తట్టడి మన్ను తీయలే. మా నాయకుడు మచ్చుగా చేసినాం.
జరగలే మీటింగ్ లేవు కాదు.
పూడిక తీయలేదు, లక్షలు లక్షలు బుట్టలో వేసుకున్నారు.
ఆయన మీటింగ్లు మిమ్మల్ని పిలుచుకున్నారంటే రాడు, పిలుచుకోలే, వాళ్ళ సంబంధమే లేదు.
ఎప్పుడు పిలిచలే, నాయకుల్ని పిలిచారు గారు. అది చేసినది మా చంద్రబాబు నాయుడు. కార్యకర్తలతో కావచ్చు, పార్టీ ఫలం
అది ఉండేది తెలుదు, పోయేది తెలుదు. వాళ్ళు వాళ్ళ టైంలో
అయితే సంతృప్తిగానే ఉన్నారు ప్రజలందరూ కూడా, రైతులందరూ.
బ్రహ్మాండంగా ఉన్నారు, ఏమి ఇబ్బంది లేదు. ఇంకా మాకు రాయలసీమకు ఇప్పుడు పోలవరం నుంచి మల్లన్న సాగర్ ప్రాజెక్టు తెస్తున్నాడు. అది తెచ్చే మళ్ళీ మాకు నీళ్ళు వద్దు సారో అనాలి మేము. ఇంకా అది పరిస్థితి.
ఎక్కువ అవుతాయి
ఎక్కువ అవుతాయి, జరుగుతుంది.
జరుగుతుంది అంటారు ఇదంతా కూడా.
మా నాయకునికి అవకాశం ఇవ్వాలా, మేము సహకరించాలా, ఆయన మాకు సహకరించాలా, మాకు ప్రజలు సహకరించాలా. ప్రజల సహకారం మేము కోరుతున్నాం, మా నాయకుడిని ఆశీర్వదించామని. మా భవిష్యత్తు భగవంతుడు ఉన్నాడు మాకు, మేము మంచి చేస్తున్నాడు మా నాయకుడు.